నరసింహ అవతారం అనేది దశావతారాలలో అత్యంత భయంకరమైన మరియు శక్తివంతమైన అవతారం అని చెప్పుకోవచ్చు. దేవతలు అందరూ కలిసినా ఈ నరసింహ ఉగ్ర రూపాన్ని శాంతింప చేయలేకపోయారు అంటే మీరే అర్థం చేసుకోండి ఇది ఎంత శక్తివంతమైన అవతారం అని. ఒక భయంకరమైన మనిషి శరీరంతో భీకరమైన సింహపు తలతో చూడటానికి వెన్నులో వణుకు పుట్టేలా ఉండే ఈ అవతారం అసలు ఎందుకు ఎత్తవలసి వచ్చింది, నరసింహ అవతారం యొక్క ప్రత్యేకతలు ఏమిటి అనే విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. Hello friends, welcome back to our channel. నేను మీ వేణు. మొదటి అవతారమైన మత్స్య అవతారానికి, రెండో అవతారమైన కూర్మ అవతారానికి మరియు మూడో అవతారమైన వరాహ అవతారానికి కూడా మంచి ఆదరణ లభించింది. ఇన్ కేస్ ఇప్పటి వరకు మీరు గనక ఆ వీడియోలు చూడకుంటే దయచేసి మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోను అయితే పూర్తిగా చూడండి. నరసింహ అవతారం అనేది వరాహ అవతారానికి కంటిన్యూ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరాహ అవతారానికి సంబంధించిన సిరీస్ మీరు చూసి ఉంటే మీకు అర్థమవుతుంది. మళ్ళీ ఒకసారి షార్ట్గా గుర్తు చేసుకుందాం. జయ విజయులు అనే శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులు బ్రహ్మ మానసపుత్రులను లోనికి అనుమతించకపోవడంతో వారు జయ విజయులకు శాపమిస్తారు. దాని వలన వారు మొదటి జన్మలో హిరణ్యాక్షుడు మరియు Hiranyakashipu, రెండవ జన్మలో రావణ మరియు కుంభకర్ణులుగా, మూడవ జన్మలో శిశుపాలుడు మరియు దంతవక్రుడుగా జన్మిస్తారు. అందులో మనం వరాహ అవతార సిరీస్లో హిరణ్యాక్షుడికి ఉన్న వరాలు ఏమిటి, అతడు చేసిన దుర్మార్గపు పనులు ఏమిటి, అతడు వరాహ అవతారమైన శ్రీ మహావిష్ణువు చేతిలో ఎలా చనిపోయాడు అనే విషయాలను తెలుసుకుందాం. అయితే హిరణ్యాక్షుడు చనిపోయినా అతడి సోదరుడు అయిన Hiranyakashipu బతికే ఉంటాడు. తన సోదరుని చంపిన శ్రీ మహావిష్ణువు పైన పగతో రగిలిపోతూ ఉంటాడు. ఈరోజు అతడి స్టోరీని మనం తెలుసుకోబోతున్నాం. స్టోరీ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. Hiranyakashipu ఎలాగైనా శ్రీ మహావిష్ణువును చంపాలి అని బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యి వరం కోరుకో అంటాడు. చివరిసారిగా తన సోదరుడు చేసిన తప్పు మళ్ళీ చేయకూడదు అని చాలా తెలివిగా ఆలోచించి పగలు కానీ రాత్రి కానీ, ఇంట్లో కానీ బయట కానీ, మనుషుల వలన కానీ జంతువుల వలన కానీ, భూమి పైన కానీ ఆకాశం వలన కానీ, అస్త్రాల వలన కానీ శస్త్రాల వలన కానీ మరణం రాకూడదు అనే వరం కోరుకుంటాడు. దానికి అంగీకరించిన బ్రహ్మ వరాన్ని ఇస్తాడు. ఆ తర్వాత తనకి ఇక మరణం లేదు అని అహంకారంతో మూడు లోకాలను ముప్పు తిప్పలు పెడుతూ ఉంటాడు. అతడి క్రూరమైన పనులను చూసిన దేవతలు భరించలేక శ్రీ మహావిష్ణువుకి మొరపెట్టుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అతడి సమయం దగ్గర పడింది, మీరు నిశ్చింతగా వెళ్ళండి అని చెబుతారు. కొన్ని రోజులకు Hiranyakashipu పైన కోపంతో గర్భవతి అయిన తన భార్య కయాదును దేవతలు అపహరించి తీసుకెళ్తారు. తన కడుపులో పుట్టబోయే బిడ్డ కూడా రాక్షసుడు అని భావించి కయాదును సంహరించాలి అని చూస్తారు. కానీ అదే సమయంలో నారద మహర్షి అక్కడికి వచ్చి తన కడుపులో పుట్టబోయే బిడ్డ రాక్షసుడు కాదు అని చెప్పి గర్భవతి అయిన కయాదుని ఒక ఆశ్రమానికి తీసుకువెళ్తాడు. అదే సమయంలో నారదుడు శ్రీ మహావిష్ణువు యొక్క గొప్పతనం గురించి, అతడి శక్తి యుక్తుల గురించి అన్ని విషయాలను కయాదుతో చెప్తాడు. అదే సమయంలో కయాదు గర్భంలో ఉన్న శిశువు కూడా నారద మహర్షి చెప్పే శ్రీ మహావిష్ణువు యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకుంటాడు. కొన్ని రోజులకు హిరణ్యకశిపుడికి ఒక కుమారుడు జన్మిస్తాడు. తనకి ప్రహ్లాదుడు అని పేరు పెడతాడు. ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణుకి పరమ భక్తుడిగా మారుతాడు. తనకు పుట్టిన కొడుకే తన శత్రువును పూజిస్తుంటే తట్టుకోలేని Hiranyakashipu ప్రహ్లాదుడితో అనేక మార్లు చెప్పి చూశాడు. కానీ ఫలితం లేకపోయింది. చివరికి ప్రహ్లాదుడిని సంహరించాలి అనుకుంటాడు. తనకి విషం ఇచ్చి చంపాలి అనుకుంటాడు. కానీ ఆ విషాన్ని శ్రీ మహావిష్ణువు తాగుతాడు. ఏనుగులతో తొక్కించాలి అనుకుంటాడు. కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. భారీ కొండపై నుండి జారవిడుస్తాడు. కానీ శ్రీ మహావిష్ణువు తన చేతులతో పట్టుకొని కాపాడుతాడు. అగ్నిలో వేస్తాడు. అయినా ఏమీ అవ్వదు. దానితో చాలా కోపం వచ్చిన Hiranyakashipu ప్రహ్లాదుడితో వాదోపవాదానికి దిగుతాడు. నీ శ్రీ మహావిష్ణువు ఎక్కడున్నాడు చూపించు, వాడిని ఇవ్వాల ఎలాగన్నా చంపేస్తా అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఆ శ్రీ మహావిష్ణువు గాలిలోనూ ఉన్నాడు, నీరులోనూ ఉన్నాడు, ఆకాశంలోనూ ఉన్నాడు, అణు అణువులోనూ ఉన్నాడు అని చెప్తాడు. దానితో చిర్రెత్తుకుపోయిన Hiranyakashipu ఈ స్తంభంలో ఉన్నాడా అని చెప్పి తన గదతో చాలా బలంగా ఒకే దెబ్బతో ఆ స్తంభాన్ని ముక్కలు చేస్తాడు. అదే సమయంలో అతి భయంకరమైన రూపం ఆ స్తంభం నుండి రావడం చూసి Hiranyakashipuడికి ముచ్చెమటలు పడతాయి. ఆ రూపం చూడటానికి ఎంతో భయంకరంగా సగం మనిషి మరియు తలభాగం సింహం రూపంలో ఉంటుంది. అతి భయంకరంగా గర్జిస్తూ ఒక్కొక్క అడుగు Hiranyakashipu వైపు నడుచుకుంటూ వస్తుంటే తన ఒక్కొక్క అడుగుకి భూమి బద్దలవుతుందా అన్న భయం రాక్షసుడికి కలుగుతుంది. Hiranyakashipuడికి ఉన్న వరాలను దృష్టిలో పెట్టుకొని పగలు మరియు రాత్రి కాకుండా సాయం సంధ్యా వేళలో ఇంటి లోపట మరియు బయట కాకుండా గుమ్మానికి మధ్యలో అటు మనిషి ఇటు జంతువు కాకుండా సగం మనిషి సగం జంతువు రూపంలో ఆకాశంలో మరియు భూమి మీద కాకుండా తన తొడలపైన పెట్టుకొని అస్త్రాలు మరియు శస్త్రాలు కాకుండా తన పదునైన గోర్లతో Hiranyakashipuడి పొట్టును చీల్చి తన కడుపులో ఉన్న పేగులను మెడలో వేసుకొని ప్రచండ తాండవం చేస్తాడు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు యొక్క వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you friends, thank you for watching.